పడమర వీధి గంగానమ్మ జాతరలో అక్టోబర్ ఇరవై ఆరు నుంచి ఫిబ్రవరి ఒకటి రెండు తారీఖుల వరకు గంగానమ్మ జాతర జరగటం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా కొంచెం నియమ నిబంధనల గురించి అడుగుతున్నారు. దాని గురించి మాట్లాడదామని నేను మీ ప్రజలందరూ కూడా తెలియపరచడానికి జరుగుతుంది. మనం అక్టోబర్ ఇరవై ఆరు ఆదివారం నాడు ముడుపు కార్యక్రమం అనేది జరుగుతుంది. ఆ రోజు నుంచి కూడా మనం పుట్టినరోజులు కానీ, గృహప్రవేశాలు కానీ, శుభకార్యాలు కానీ, అలాగే పెళ్ళిళ్ళు కానీ ఏ కార్యక్రమాలు చేయటానికి ఈ ఊరి యొక్క ముందు నుంచి ఆచారం ఉంది కాబట్టి ఎటువంటి శుభకార్యాలు చేయటానికి వర్తించదు. అలాగే పూజా కార్యక్రమాల్లో విశేషమైన వ్రతాలు, నోములు అనే కార్యక్రమాలు కూడా ఏమీ చేయకూడదు. అమ్మవారికి ప్రతినిత్యం కూడా నిత్యదీపం పెట్టుకొని అమ్మవారికి గంగానమ్మను తలుచుకోవటం, ధూపం వేసుకోవటం, ఇంటికి వేపాకు పట్టుకోవటం, అలాగే అమ్మవారికి సద్ది నైవేద్యం, పాల పొంగలి, చనివిడి, వడపప్పు, పానకం ఇవ్వటం జరగాలి. అలాగే ఉద్యోగస్తులు కూడా అడుగుతున్నారు, మేము.